ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల నిర్వాహకులకు తన వంతు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని, చైతన్య సర్వీస్ సొసైటీ సేవలు మరువలేనివని ఏబిసి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు అప్పినపల్లి భాస్కరాచారి ప్రకటించారు.
అందరికీ నా ఆశీర్వాదం. వేదికను అలంకరించిన చైతన్య సర్వీస్ పెద్దలకు అందరికీ నా అభినందనలు. ఇక్కడ నేను చెప్పేదానికంటే ఇక్కడ సార్ చేసేది చాలా ఎక్కువ అనిపిస్తుంది, నేను చేసేది తక్కువే. ఇంతమంది పిల్లలను ఈ విధంగా తీసుకురావడం, వీళ్ళకి సర్వీస్ చేయడం, సేవ చేయడం చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇక్కడ నేను ఎన్నో సేవలు చేశాను అంటున్నారు, అది నా బాధ్యతగా భావిస్తున్నాను. ఎందుకంటే చేసే ప్రతి పని ఇతరులను మెప్పించేదిగా ఉండాలి అని అనుకుంటాను. కానీ ఇక్కడ ఏమవుతుందంటే నా ఓన్గా నేను చేయలేకపోతున్నాను. వీళ్ళు చేసే సారు కొన్ని ఎన్ని పనులు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారో నాకు బాగా తెలుసు. చాలా కష్టపడుతున్నారు. ఇదే కాదు, ఇంకా చాలా నా ద్వారా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను. Thank you very much.
అని మాట ఇచ్చినారు మన సార్ గారు.
ఆ శక్తికి
అతని శక్తి అంశం అంటే ఈరోజు ఇచ్చినన్ని కాకపోవచ్చు, కొంచెం తక్కువే ఉండొచ్చు. ఈరోజు మటుకు ఈ కార్యక్రమం పెద్ద మొత్తాన 2 టన్నుల బియ్యము ఇచ్చేది చాలా మా సంస్థ యొక్క కష్టాలను తెలుసుకొని ఈరోజు అతను ఈ దానం చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఇతను చేసే మన సార్ గారు చేసే పని అంతింత కాదు. లయన్స్ క్లబ్లో కూడా ఎన్నో కార్యక్రమాలు, కంటి చూపులు, కంటి ఆపరేషన్లు, అదే కాకుండా వాళ్ళ అసోసియేషన్ ఆచార్య అసోసియేషన్లో కూడా వాళ్ళ అక్కడ ఎంతోమందికి సేవా దృక్పథంతో కొన్ని కార్యక్రమాలు, అనేక రకమైన కార్యక్రమాలు చేస్తూ అతను ఈరోజు ఈ మదనపల్లిలో గొప్పగా పేరు కాస్తున్నారంటే ముఖ్యం సేవా కార్యక్రమమే. ఈ సేవా కార్యక్రమంలో అతను ఇంకా ముందు ముందు రావాలని కోరుకుంటూ మా చైతన్య అనాథ పిల్లల ఆశీర్వాదాలు అతనికి ఎప్పటికీ ఉంటాయని కోరుకుంటూ.
ప్లీజ్. ఇక్కడ సారు అనాథ అంటున్నాడు, ఆ వర్డ్ నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మేము ఉన్నాం, మీ వెనకాల మేము ఉన్నాం, మా ఫ్యామిలీ ఇది. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఒక పూట తినేవాడినే.
రాత్రిపూట కొద్దిగా అన్నం తిని తెల్లవారికి ఉంటుందో లేదో అనుకునేవాడిని నేను. మా వెనకాల ఆస్తులు లేవు, ఎందుకంటే అవంతా గుర్తుకొస్తాయి నాకు. గుర్తుకొచ్చినప్పుడు ఇక్కడ అనాథ అనే పదం వాడద్దండి, మేమున్నాం, మేము చేస్తాం, మా శక్తికి మించి నేను చేస్తాను. ఎందుకంటే మా నాన్న చెప్పేవాడు, పుట్టుక ఎవ్వరికీ తెలియదు నాన్న, చావు ప్రపంచానికి తెలవాలనేవాడు. అంటే నేను ఏమో అనుకునేవాడిని, ఇప్పుడు తెలుస్తా ఉంది నాకు. ఎందుకంటే ఏదో నాకు అర్నింగ్స్ ఉన్నాయి, నేను ఖర్చు పెట్టాలి, పెట్టాలంటే ఏ విధంగా పెట్టాలి అనేది నా కాన్సెప్ట్. దయచేసి సార్కు నా రిక్వెస్ట్, సార్ మేము ఉన్నాం సార్, మేము చేస్తాం సార్, ప్రతి విషయంలోనూ మేము ఉంటాం. Sorry sir.
Okay, thank you. చూసినారా, ఇక్కడ మీ గురించి చిన్న వర్డ్ ఉపయోగించినందుకే సార్కి ఎంత బాధ అయిపోయిందో. మీరంతా కూడా మేమున్నామని ముందుకు బయలుదేరిన ఎంతోమంది మన ఆచార్య సార్ లాంటి వాళ్ళు ఎంతోమంది మన ముందుకు వస్తున్నారు. మేమున్నాము, మన పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఏమడిగినా కూడా మేము ముందుండి వాళ్ళకు సహకారాలు అందిస్తాం. చదువులో కానీ, వైద్యంలో కానీ, వాళ్ళకు ఆటపాటల్లో కానీ, లేదా అదేవిధంగా మనం డైలీ చేసే ఇటువంటి నిత్య అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన చక్కగా మేమున్నామని ముందుకు వచ్చినందుకు ఆయనకు మరొకసారి మన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి, అదే మాదిరి మన ఆశ్రమం ఈ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.